కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బబారేగూడ గ్రామంలో దీపావళి సందర్భంగా ప్రధాన రహదారిపై ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాల వద్ద మాలి కులస్తుల ఉద్యమ పతాక జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాలి సంఘం నాయకులు మాట్లాడుతూ, భారతదేశంలో మొట్టమొదటిసారి పాఠశాలలను స్థాపించి బహుజనులందరికీ విద్యను అందించిన గొప్ప సంఘ సంస్కర్తలు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులని తెలిపారు. ఇవాళ దీపావళి పండుగ సందర్భంగా దీపాలు వెలిగిస్తున్నారంటే ఆనాడు పాఠశాలలను స్థాపించి బహుజనులందరికీ విద్యను అందించి దేశ ప్రజల గుండెల్లో వెలుగులు నింపిన ఘనత మన మహనీయులు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులదే అని స్పష్టం చేశారు. జ్ఞానజ్యోతి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే దంపతులు అందించిన విద్య వల్లనే ఎమ్మెల్యే మొదలుకొని సీఎం, పీఎం వరకు పదవుల్లో ఉన్నారని గుర్తు చేశారు. సంఘ సంస్కర్తలు వారసులైనటువంటి తమ మాలి కులస్తులకు అన్యాయం చేస్తున్న రాజకీయ పార్టీలను ఎండగడతామని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో మాలీలకు ఎస్టీ హోదా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే ఆమోదించి మాలీలకు ఎస్టీ హోదా కల్పించి సామాజిక న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాలి సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్లె శ్రీనివాస్, మాలి సంఘం మండల అధ్యక్షుడు నీకోడే బాపు, రామ పెద్దలు మోర్లె రామయ్య, జయంత్, ఠాక్రే గణపతి, యువజన విభాగం అధ్యక్షుడు వాడే గణపతి, సంఘం నాయకులు వరప్రసాద్, సందీప్, శంకర్, అశోక్ మరియు మాలి సంఘం నాయకులు, మాలి కులస్తులు, గ్రామస్తులు, మహిళలు, యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
మేహనతతో ఇవాళ చదువులు, ఉన్నత చదువులు చదివి ఇవాళ ఎమ్మెల్యేల కాడి నుంచి మొదలు పెడితే మంత్రులు, మినిస్టర్లు, సీఎంలు, పీఎంల కాడికి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఆ స్థానంలో కూర్చున్నారంటే మా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పెట్టిన దీక్ష అన్నది మర్చిపోయి చదువుల తల్లి అటువంటి సావిత్రిబాయి పూలే మా వారసులమైన మాకే అన్యాయాలు చేస్తున్న ఈ ప్రభుత్వాలను నిజంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ మారుమూల ప్రాంతాలే కాకుండా పట్టణాలలో కూడా ఇవాళ వెలుగులు వెలుగుతున్నాయంటే దీపావళి సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే పెట్టిన విద్య వల్లే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే మా మాలి కులస్తులకు కావాల్సిన మా హక్కుల కోసం మేము పోరాటాలు చేస్తున్నామో, ఈ పోరాటాలకు అనుగుణంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే మా స్థితిగతులపై అన్ని రిపోర్ట్లు మళ్ళీ అవసరమంటే తీసుకొని మా ఫైళ్ళన్నీ పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా ఏకమై మా మాలి కులస్తులకు ఎస్టీ హోదా కల్పించి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. జై జ్యోతి, జై జ్యోతి, సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై క్రాంతి. ఈరోజు ఈ జెండా పండగ కార్యక్రమాన్ని డబ్బా బారెగూడ చింతలమానేపల్లి మండలంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీపావళి పండగ అంటే మనకు ఈ మహాత్ములు లేకపోతే అసలు పండగ వాతావరణమే లేకుండే. ఫస్ట్ బడుగు బలహీన వర్గాల కోసం ఈ మహాత్ములు ఎంతగానో వారి శాయశక్తుల ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వారు ఓర్చుకొని మన బడుగు బలహీన వర్గాల కోసం అందరూ చదువుకోవాలి, అందరూ ఎదగాలి, అందరూ ఐక్యంగా ముందుకు పోవాలని సంకల్పంతో ఈ యొక్క మహాత్ములు మనకు విద్య అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలని చాలా విధాలుగా కృషి చేసిండ్రు. కాబట్టి ఈ దీపావళి పండగ రోజు ఈ మహాత్ముల పండగ కూడా మేము జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేము ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాం. గత కొన్ని సంవత్సరాల నుండి మాకు ఎస్టీ హోదా కావాలని ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. అయినా సరే ఏ ప్రభుత్వం వచ్చినా తూతూ మంత్రంగా మాయమాటలు చెప్పి మా యొక్క మాలి కులస్తులను మభ్యపెట్టి వారి అవసరాల కోసం మమ్మల్ని వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు వాల్మీకి బోయ, కైతీలమ్మన్ ఈ యొక్క రెండు కులాలని మాత్రమే సర్వే చేసి మా యొక్క మాలి కులాన్ని సర్వే చేయకుండా కేంద్రానికి పంపించడం జరిగింది. రీసెంట్గా మళ్ళీ గత ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రీసెంట్గా మళ్ళీ సర్వే చేయడం జరిగింది. కేవలం అది మా మాలి కులస్తుల కోసం. మాకు తెలియని విషయం ఏంటంటే, ఆ సర్వే రిపోర్ట్ను మరి కేంద్రానికి పంపినరా లేదా అనేది మాకు ఇంకా ఎవరికి క్లారిటీ లేదు. అది ఒకవేళ పంపించనట్టయితే ఇప్పుడున్న ప్రభుత్వం మా యొక్క మాలి కులస్తుల స్థితిగతుల మీద ఆలోచన చేసి మా యొక్క సర్వే రిపోర్ట్ను కేంద్రానికి పంపించి మాకు సరైన న్యాయం జరిగేటట్టు చూడాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ మా రిపోర్టు గింట కేంద్రానికి ముట్టినట్టయితే కేంద్ర ప్రభుత్వం కూడా మా యొక్క మాలీలను, మా యొక్క స్థితిగతులను గుర్తించి మాకు ఎస్టీ హోదా వచ్చే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కృషి చేయాలని మేము ఈ రెండు ప్రభుత్వాలను కూడా కోరడం జరుగుతుంది. జై జ్యోతి, జై.
జై క్రాంతి.